దయచేసి అందరూ
జున్ను రాజేందర్, కోశాధికారి హరిదాస్ మరియు ఇతర కార్యవర్గ సభ్యులందరూ కూడా, బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గం అందరూ కూడా దయచేసి
నీది ఊడిపోతుంది అన్న.
గంగరాజం, అశోక్, ఇతర న్యాయవాద మిత్రులందరూ కూడా దయచేసి వేదిక మీదకి రావాలి.
Thank you. Congratulation sir, అందరికీ, అందరు కంగ్రాచులేషన్.
విషయాలు చెప్పాల్సిందిగా కోరుతాను.
బ్యాటరీ తీసుకో.
జిల్లా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పైడిపల్లి సత్యనారాయణరావు గారికి.
చూడండి, జీవన్ రెడ్డి గారు ఏం కొత్త కాదు రాజకీయానికి, నేను కూడా పాతపడ్డా. కానీ జీవన్ రెడ్డి గారి కొన్ని విషయాలు ఈ మధ్య సర్క్యులేట్ అవుతా ఉన్నాయి వీడియోస్, దాన్ని బట్టి నేను చెప్తా ఉన్నా. జీవన్ రెడ్డి గారు రోహింగ్యాలకి, బంగ్లాదేశీ ముస్లింలకి అభ్యర్థి. నేను ఒక మోడీ సైనికుడిని. ఇక్కడ ఉన్న హిందువులకి మన పౌరసత్వం లభించే హిందువులకి మరి అందరూ భారతీయులకి మోదీ గారి అభ్యర్థిని నేను, ఆయన మాత్రం కేవలం రోహింగ్యాలకి బంగ్లాదేశీ ముస్లింల కోసం నిలబడ్డట్టు ఆయన మాటలు ఉన్నాయి. సో దీన్ని జగిత్యాల ప్రజలు ఏ రకంగా జవాబు చెప్తారో మీరు 4 జూన్ నాడు తెలుస్తుంది మీకు.